Hello friends, welcome to my YouTube channel at James Jagadeesh. ఈరోజు మనం ఈ వీడియో క్లాస్లో పంటలు రకాల గురించి తెలుసుకుందాం. ఇవి eighth class, ninth class biology text బుక్స్లో ఉంటాయి. అదేవిధంగా ఇవి డిఎస్సి ఇంకా ఇతరత్ర ఎగ్జామ్స్కి ఈ యొక్క పాఠం నుండి క్వశ్చన్స్ వచ్చే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ఈ లెసన్ గురించినటువంటి వీడియో చేయటం జరుగుతుంది. కనుక పంటలు రకాలు, ఓకేనా? పంటలు రకరకాలుగా ఉంటాయి. మనం ఇక్కడ చూస్తే ఆహార పంటలు, మొట్టమొదటిగా ఆహార పంటలు, ఓకేనా? అక్కడే ఉంది, దాంట్లోనే ఉంది. ఆహారం కోసం పండించే పంటలను ఏమంటారు? ఆహార పంటలు అంటారు. ఓకేనండి. ఇక్కడ మనం చూస్తే ఎగ్జాంపుల్స్ ఏంటి? వరి, జొన్న, మొక్కజొన్న, పప్పు ధాన్యాలు, నూనె గింజలు, పండ్లు, కూరగాయలు అనేవి ఆహార పంటలకు ఉదాహరణ. ఒకటి ఇక్కడ ఏంటంటే ఆహార పంటలు ఏంటి, వాణిజ్య పంటలు ఏంటి, దీర్ఘకాలిక పంటలు ఏంటి, స్వల్పకాలిక పంటలు ఏంటి అనే బిట్టు మనకు వస్తుంది. కాబట్టి ఏ పంటలో ఏ పంటలు ఉన్నాయో, ఏ ఆహార పంటల్లో ఆ ఏమి ఎగ్జాంపుల్స్ ఉన్నాయో అవి మనం జ్ఞాపకం పెట్టుకోవాలి. ఆహార పంటలకు ఉదాహరణ వరి, మొక్కజొన్న, పప్పు ధాన్యాలు, ఓకేనా, నూనె గింజలు, పండ్లు, కూరగాయలు. నెక్స్ట్ మనం చూస్తే వాణిజ్య పంటలు, ఓకేనా? వ్యాపారం కోసము, ఒక ఆదాయ అభివృద్ధి కోసము పెంచే పంటలను వాణిజ్య పంటలు అంటారు. ఓకేనా? దీని గురించిన బిట్టు చాలా సార్లు వచ్చింది. పత్తి, జనుము, మిరప. పత్తి, జనుము, మిరప అనేవి వాణిజ్య పంటలకు ఉదాహరణలు. ఓకేనా? నెక్స్ట్ మనం చూస్తే దీర్ఘకాలిక పంటలు. దీర్ఘకాలిక పంటలు అక్కడే ఉంది. దీర్ఘకాలం అంటే ఎక్కువ సమయం పడుతుంది పంటలు పండించడానికి. కనుక పంటలు పండించడానికి నూట యాభై రోజులు పట్టేటటువంటి పంటలను దీర్ఘకాలిక పంటలు అంటారు. పంటలు పండించడానికి నూట ఎనభై రోజులు పడుతుంది. ఓకేనండి. దా అటువంటి పంటలను దీర్ఘకాలిక పంటలు అంటారు. ఉదాహరణ జొన్నలు, కందులు. జొన్నలు, కందులు పండటానికి లేదా ఆ పంట మన చేతికి రావడానికి వన్ ఎయిటీ డేస్ పడుతుంది. కనుక అది దీర్ఘకాలిక పంటలు. తర్వాత మనం చూస్తే స్వల్పకాలిక పంటలు. పంటలు పండించడానికి లేదా పంట మన చేతికి రావటానికి వంద రోజులు లేదా అంతకంటే తక్కువ ఆ రోజులలో వచ్చే పంటను ఏమంటారు అంటే దీర్ఘ స్వల్పకాలిక పంటలు అంటారు. పంటలు పండటానికి వంద రోజులు అంతకంటే తక్కువ రోజులు పట్టేటటువంటి పంటలను స్వల్పకాలిక పంటలు అంటారు. ఎగ్జాంపుల్ పెసలు, మినుములు. ఓకేనా? స్వల్పకాలిక పంటలకు పెసలు, మినుములు, దీర్ఘకాలిక పంటలకు జొన్నలు, కందులు, వాణిజ్య పంటలకు పత్తి, జనుము, మిరప, ఆహార పంటలకు వరి, జొన్న, మొక్కజొన్న, తర్వాత పప్పు ధాన్యాలు, నూనె గింజలు, పండ్లు, కూరగాయలు. ఓకేనండి. ఇప్పుడు మనం ఖరీఫ్ పంటలు అదేవిధంగా రబీ పంటల గురించి తెలుసుకుందాము. చూడండి, ఖరీఫ్ పంటలు, ఓకేనా? ఖరీఫ్ అనగా అరబిక్ భాషలో వర్షం అని అర్థం. ఖరీఫ్ అనగా అరబిక్ భాషలో వర్షము అని అర్థం, వర్షం. ఓకేనా? కనుక ఖరీఫ్ పంటలు వర్షాకాలంలో పండుతాయి. ఖరీఫ్ అనగా అరబిక్ భాషలో వర్షం అని అర్థం. కనుక ఖరీఫ్ పంటలు వర్షాకాలంలో పండుతాయి. తర్వాత ఇవి జూన్ నుండి అక్టోబర్ నెలల మధ్యలో పెరుగుతాయి అన్నమాట. ఖరీఫ్ పంటల యొక్క కాల పరిమితి ఏ నెలల్లో ఇవి పెరుగుతాయి అంటే జూన్ నుండి అక్టోబర్ మధ్య. ఓకేనా? జూన్ నుండి అక్టోబర్ వరకు ఖరీఫ్ పంటలు పెరుగుతాయి. తర్వాత వాటికి ఉదాహరణలు ఏంటంటే జొన్న, వరి, జొన్న, పత్తి, చెరుకు, పసుపు, మిరప. ఓకేనా? వరి, జొన్న, పత్తి, చెరుకు, పసుపు, మిరప అనేవి ఖరీఫ్ పంటలకు ఉదాహరణ. ఖరీఫ్ పంటలు వర్షాకాలంలో పండుతాయి. ఓకే, వీటి యొక్క ఓకే జూన్ నుండి అక్టోబర్ నెలల మధ్యలో పెరుగుతాయి. తర్వాత వరి, జొన్న, పత్తి, చెరుకు, పసుపు, మిరప అనేవి వీటికి ఉదాహరణలు. ఓకేనా? నెక్స్ట్ రబీ పంటలు. రబీ అనగా అరబిక్ భాషలో శీతాకాలం అని అర్థం. అంటే చలికాలంలో లేదా శీతాకాలంలో పండే పంటలను రబీ పంటలు అంటారు. అక్టోబర్ నుండి మార్చి నెలల మధ్యలో ఈ పంటలు పండుతాయి. అక్టోబర్ నుండి మార్చి నెలల మధ్యలో రబీ పంటలు పండుతాయి. ఓకేనా? బార్లీ, జీలకర్ర, ఆవాలు, ధనియాలు, శనగలు ఎక్సెట్రా. ఓకేనా? బార్లీ, జీలకర్ర, ఆవాలు, ధనియాలు, శనగలు అనేవి రబీ పంటలకు ఉదాహరణలు. ఓకేనా అండి? తర్వాత మనం చూసినట్లయితే దీర్ఘ రాత్రికాల పంటలు, స్వల్ప రాత్రికాల పంటలు, తటస్థ రాత్రికాల పంటలు అనే మరొక మూడు రకాలైనటువంటి పంటలు ఉన్నాయి. మనం చూసినట్లయితే దీర్ఘ రాత్రికాల పంటలు రాత్రి సమయము పన్నెండున్నర గంటల కంటే ఎక్కువగా ఉన్నప్పుడు పుష్పించే పంటలను దీర్ఘ రాత్రికాల పంటలు అని అంటారు. రాత్రి సమయము పన్నెండున్నర గంటల కంటే ఎక్కువ సమయం ఉన్నప్పుడు పుష్పించే మొక్కలను ఏమంటారు? దీర్ఘ రాత్రికాల పంటలు అంటారు. ఉదాహరణకు జొన్న, పత్తి. ఉదాహరణ జొన్న, పత్తి అనేవి దీర్ఘ రాత్రికాల పంటలు. ఇక్కడ మనం చూస్తే ఇప్పుడు స్వల్ప రాత్రికాల పంటలు, దానికి ఆపోజిట్. రాత్రి సమయము పన్నెండు గంటల కంటే తక్కువగా ఉన్నప్పుడు పుష్పించేటటువంటి పంటలను స్వల్ప రాత్రికాల పంటలు అని అంటారు. ఉదాహరణకు గోధుమ స్వల్ప రాత్రికాల పంట, ఎందుకంటే ఇది పన్నెండున్నర గంటల కంటే తక్కువగా ఉన్నప్పుడే ఈ మొక్కలు అనేవి పుష్పించడం జరుగుతుంది. ఓకేనా? తర్వాత తటస్థ రాత్రికాల పంటలు. తటస్థ రాత్రికాల పంటలు రాత్రి సమయంతో సంబంధం లేకుండా ఓకేనా పుష్పించేటటువంటి మొక్కలను తటస్థ రాత్రికాల పంటలు అంటారు. ఉదాహరణకు సోయా చిక్కుడు. సోయా చిక్కుడు తటస్థ తటస్థ రాత్రికాల పంట. ఓకేనా? రాత్రి సమయంతో సంబంధం లేకుండా పుష్పిస్తుంది. గోధుమ స్వల్ప రాత్రికాల పంట, పన్నెండున్నర గంటల కంటే తక్కువ సమయంలోనే అది పుష్పిస్తుంది. జొన్న, పత్తి దీర్ఘ రాత్రికాల పంటలు, అవి పన్నెండున్నర గంటల కంటే ఎక్కువ సమయం ఉన్నప్పుడు అవి పుష్పిస్తాయి. ఇప్పుడు మనం మిశ్రమ పంటలు, ఆకర్షక పంటల గురించి తెలుసుకుందాం. మిశ్రమ పంటలు, ఆకర్షక పంటలు ఇవే ఇంకా లాస్ట్. కనుక మిశ్రమ పంటలు అంటే ఒకే పంట పొలంలో ఒకటి కంటే ఎక్కువ పంటలను పండించడాన్ని మిశ్రమ పంటలు అంటారు. ఒకే పంట పొలంలో ఒకటి కంటే ఎక్కువ పంటలను పండించడాన్ని మిశ్రమ పంటలు అంటారు. దీనినే అంతర పంటలు అని కూడా అంటారు. ఉదాహరణకి నిమ్మ, బొప్పాయి తోటలలో పప్పు ధాన్యాలను, గింజ ధాన్యాలను పెంచటం మిశ్రమ పంటల కిందకి వస్తుంది. ఓకేనా? నిమ్మ అనేది, బొప్పాయి అనేది అవి ఒక పంట, అవి వాటికి సంబంధించిన పంటలు. ఆ తోటలలో, నిమ్మ బొప్పాయి తోటల్లో మనం వేరేగా ఏం పెంచుతున్నాము? పప్పు ధాన్యాలను, గింజ ధాన్యాలను పెంచుతున్నాం. ఓకేనా? కనుక ఇది అంతర పంటలకు లేదా మిశ్రమ పంటలకు ఉదాహరణ. ఒకే పంట ఒకే పంట పొలంలో ఒకటి కంటే ఎక్కువ పంటలను పండించడాన్ని మిశ్రమ పంటలు అంటారు, మిక్స్డ్ క్రాపింగ్. నిమ్మ, బొప్పాయిలో నూనె గింజలు, పప్పు ధాన్యాలను పెంచడం అనేది దీనికి ఉదాహరణ. తర్వాత ఆకర్షక పంటలు. ఆకర్షక పంటలు అంటే కొన్ని రకాల మిశ్రమ పంటలు ఏం చేస్తాయంటే కీటకాలను, వ్యాధులను రాకుండా అరికడతాయి. ఓకేనా? కొన్ని రకాల మిశ్రమ పంటలు కీటకాలను, వ్యాధులను అదుపులో ఉంచుతాయి. ఓకేనా? ఏ మిశ్రమ పంట అయితే కీటకాలను, వ్యాధులను రాకుండా అదుపులో ఉంచుతుందో దాన్ని ఆకర్షక పంట అని అంటారు. ఇక్కడ చూస్తే మనం వరి వరి పంట మనం పండిస్తున్నాము. వరి పంట పండించిన తర్వాత అదే పంట పొలంలో వేరుశనగను, కందులను, మినుములను మనం పండిస్తున్నాం. అంటే ఈ పంట పండించేసిన తర్వాత, ఓకే, ఈ పంట పండించి దాని పంట మన చేతికి వచ్చిన తర్వాత మనము వేరుశనగ, కందులు, మినుములను పండిస్తున్నాం. ఈ విధంగా పండించడం వలన వరిలో వచ్చేటటువంటి టుంగ్రో వైరస్ ను మనం అరికట్టవచ్చు. వరిలో వచ్చే టుంగ్రో వైరస్ ను వరి పంట తర్వాత వేరుశనగ, కందులు, మినుములు పండించడం వల్ల మనం ఏం చేయొచ్చు? అరికట్టవచ్చు. ఓకేనా? ఇది ఒక ఆకర్షక పంట. తర్వాత పత్తి. పత్తి తర్వాత పత్తి పంట పండించిన తర్వాత అదే పంట పొలంలో జొన్న, మొక్కజొన్నను పండిస్తే, ఓకేనా, ధాన్యం తినే గొంగళి పురుగును మనము అరికట్టవచ్చు. గొంగళి పురుగు తెగులును మనము అరికట్టవచ్చు. తర్వాత కందులు. కందులు పండించిన తర్వాత, ఓకేనా, జొన్నలను, మొక్కజొన్నలను మనం పండించామనుకోండి, అప్పుడు ఏం జరుగుతుందంటే కాండం తొలుచు పురుగు, ఎండు తెగులును మనము అరికట్టవచ్చు. కాండం తొలుచు పురుగు, ఎండు తెగులును అరికట్టాలంటే పత్తి పంట పండించిన తర్వాత జొన్న, మొక్కజొన్నను పండించాలి. గొంగళి పురుగును మనం అరికట్టాలంటే ఓకేనా, పత్తి తర్వాత జొన్న, మొక్కజొన్నను మనం పండించాలి. కాండం తొలుచు పురుగు, ఎండు తెగులును మనము నిర్మూలించాలంటే కందుల తర్వాత జొన్న, మొక్కజొన్నలను మనం పండించాలి. అర్థమవుతుందా? కాబట్టి ఇవి మనకి పంటలు రకాలు. ఓకేనా? మనం ఏమేమి చూసుకున్నాము అంటే ఏమేమి చూసుకున్నామండి చెప్పగలుగుతారా? ఓకే, ఇక్కడ మనము మిశ్రమ పంటలు, ఆకర్షక పంటలు చూసాం. స్వల్ప దీర్ఘకాలిక పంటలు, ఓకేనా, దీర్ఘ రాత్రికాల పంటలు, ఓకేనా, తర్వాత తటస్థ దీర్ఘకాల పంటలు అని చూసాం. తర్వాత రబీ పంటలు, ఖరీఫ్ పంటలు చూసాం. అర్థమైందా? వాణిజ్య పంటలు చూసాం. ఓకేనా, ఆహార పంటలు చూసాం. కనుక ఇవన్నీ కూడా మనము జాగ్రత్తగా నేర్చుకోవాల్సి ఉంటుంది. ఓకేనా? నా వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఓకేనా? మీరందరూ కూడా మంచి మార్క్స్ సంపాదించి ఉద్యోగం సంపాదిస్తారని ఆశిస్తూ ఇంతటితో ముగిస్తున్నాను. Thank you all. Bye bye.